నూతన సంవత్సర శుభాకాంక్షలు ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం ఒక సంవత్సర కాల పాలనలో ఇరవై ఒక్క వేల కోట్లు రుణమాఫీ ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లు రైతు బంధు మూడు వేల కోట్లు సుమారు రైతు బీమా గతంలో ఆగిపోయినటువంటి అన్ని పథకాలని కూడా పునరుద్ధరణ సన్నధాన్యానికి బోనస్ మిగిలిన అన్ని పంటలకి కూడా ఎంఎస్పి ధరకే కొనుగోలు చేసి రైతాంగ ఖాతాల్లో నగదు జమ చేసినటువంటి ఏకైక ప్రభుత్వం భారతదేశంలో తెలంగాణ ప్రభుత్వం కాబట్టి దయచేసి రైతు భరోసా మీద ప్రభుత్వం ఇప్పటి వరకు ఏ నిర్ణయం తీసుకోలేదు ప్రభుత్వం యొక్క కోరిక ఆలోచన పంట వేసినటువంటి రైతు రైతుకి రైతు భరోసా ఇవ్వాలనేది స్థూలంగా ప్రభుత్వం యొక్క ఆలోచన ఏ రకమైనటువంటి నిబంధనలు కానీ లేదు పంట వేసినటువంటి రైతుని తగ్గించటం కోసం చేసే ఏ ప్రయత్నం కానీ ఈ ప్రభుత్వం ఇంతవరకు ఆలోచన చేయలేదు కేబినెట్ సబ్ కమిటీ కేవలం విధి విధానాల మీద చర్చ మాత్రమే చేశాము ఎన్ని చర్చలు చేసినా ఏ రకంగా చేసినా ఏ ఆలోచన చేసినా మాది ఒకటే ఆలోచన పంట వేసినటువంటి ప్రతి రైతుకి రైతు భరోసా ధర ప్రభుత్వ పరంగా ఎసులుబాటు ఇవ్వాలనేది ప్రభుత్వ లక్ష్యం కాబట్టి ఈ రోజుకి ఈ నిమిషానికి ఏ నిర్ణయం చేయనటువంటి ప్రభుత్వానికి ఈ ప్రసార సాధనాలు కావచ్చు ప్రతిపక్షాలు కావచ్చు ప్రజలు కూడా ఏ రకమైనటువంటి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం లేదు మేము చేసినటువంటి చర్చల ఫలితాలని రేపు లో పెడతాము క్యాబినెట్ మీటింగ్ యొక్క నిర్ణయమే తుది నిర్ణయం అవుతుంది నేను క్యాబినెట్ సబ్ కమిటీలో కానీ క్యాబినెట్ మీటింగ్లో కానీ వ్యవసాయ మంత్రిగా పంట వేసినటువంటి ప్రతి రైతుకి ఏ రకమైనటువంటి కోతలు లేకుండా పంట సహాయం ఇవ్వాలనేది నా వ్యక్తిగత అభిప్రాయం ఆ ఆలోచన ప్రకారంగా సబ్ కమిటీలో ఇచ్చేటటువంటి విధానాల మీదనే చర్చ ఆ చర్చల యొక్క సారాంశాన్ని క్యాబినెట్ యొక్క నిర్ణయానికి కట్టుబడి ఉండాల్సినటువంటి అవసరం ఉంది